చవిటి పర్ర ఎందుకైంది? వాక్యం అంటుంది, దేశ నివాసుల చెడుతనమును బట్టి. చెల్లి, నా వైపు చూడు. చెడుతనానికి చోటిస్తే పచ్చగా ఉన్న నీ బ్రతుకు ఎండిపోతుంది, జాగ్రత్త. సంతోషంగా సాగిపోతున్న నీ సంసారం దుఃఖారామంలో మునిగిపోతుంది, జాగ్రత్త. ఆహా, ఎంత అద్భుతమైన కుటుంబం వీళ్ళది, భార్యాభర్తలంటే ఎలా ఉండాలి, అబ్బా వీళ్ళ పిల్లల్ని దేవుడు ఎంత ఆశీర్వదించాడో కదని చూడముచ్చటగా ఉన్న నీ కుటుంబం, నా కుటుంబం కూడా ఎలా ఉంటే బాగుండని అనేకులు ఇష్టపడేటట్లుగా నిలవబెట్టబడిన నీ కుటుంబం చెడుతనానికి చోటిస్తే, అయ్యయ్యో ఒకప్పుడు వీళ్ళ కుటుంబాలు ఎంత బాగుండేవి, వీళ్ళ పిల్లలు ఎంత బాగుండేవాళ్ళు, వీళ్ళ ఆర్థిక స్థితిగతులు ఎంత బాగుండేవి, ఉన్న పాటున వీళ్ళ బ్రతుకులు ఎందుకు ఇలా అయిపోయాయి? విస్మయం చెందేటట్లుగా, దిగ్భ్రాంతి చెందేటట్లుగా, ఆశ్చర్యచకితులయ్యేటట్లుగా చెడుతనం నీ పరిస్థితిని మారుస్తుంది అన్న సంగతి మర్చిపోకు. ఇశ్రాయేలు, నీ పాపమును బట్టి నువ్వు కూలితివి. ఆయన మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీగా పనిచేసేవాడు. ప్రతి ఆదివారం రెగ్యులర్గా మందిరానికి వచ్చేవాడు, కుటుంబంతో కూడా. చూసిన వాళ్ళంతా అనుకునేవాళ్ళు, ఇదిగో కుటుంబం అంటే ఇట్లా ఉండాలిరా, ఇది భార్యాభర్తల పిల్లలు ఇంత క్రమశిక్షణతో బ్రతకాలరా. చూసిన ప్రతి వాళ్ళు కుటుంబం అంటే ఇది ఆశ్చర్యపోయేవాళ్ళు, కోరుకునేవాళ్ళు. దినాలు అట్లా సాగుతున్నాయి. ఆ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీగా మున్సిపల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటప్పుడు ఆయన ఏ యజమానుడి దగ్గర పనిచేస్తున్నాడో ఈయన నమ్మకత్వాన్ని చూసి, నాన్న నువ్వు చాలా నమ్మకమైన వాడిగా కనపడుతున్నావు, ఈ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీగా నువ్వు ఉద్యోగం చేసుకునే దానికంటే ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్లో నీ కాంట్రాక్ట్ పనులు ఇస్తా, నమ్మకంగా చేసుకో. నీవు ఉద్యోగం కొరకు వెతుకుతున్నావు కదా, నీవే అనేకులకు ఉద్యోగాన్ని కల్పించేవాడిగా నేను మారుస్తా, సొంతగా కాంట్రాక్ట్ పనులు చేసుకో, నీకే ఆ టెండర్ ఇస్తానని ఒక పెద్ద అధికారి చెప్తే మొత్తానికి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి చిన్న కాంట్రాక్టర్గా అడుగుపెట్టాడు. నమ్మకంగా బ్రతుకుతున్నాడు. అంచెలంచెలుగా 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 ఆశీర్వదించబడ్డాడు. ఒకప్పుడు అద్దె గృహంలో బ్రతికే ఈ వ్యక్తి, అద్దె గృహంలో బ్రతికిన ఈ వ్యక్తి, రెక్కాడినా డొక్కాడని పేద పరిస్థితి అనుభవించిన ఈ వ్యక్తి అదే పట్టణంలో దరిదాపుగా పది సొంత గృహాలు కొని అద్దెల మీద బ్రతికే స్థితిమంతుడిగా మార్చబడ్డాడు. ఎప్పుడు డబ్బు ఎక్కువైందో, అందరి జీవితాలు ఇది జరగదు కానీ ఎప్పుడు డబ్బు డబ్బు ఎక్కువైపోయిందో తప్పుడు త్రోవలకు వెళ్ళటం ప్రారంభించాడు. తెలుగులో ఒక సామెత ఉంది, అది అందరి జీవితంలో జరుగుతుంది నేను అనను.
ధనం హెచ్చిన మదము హెచ్చును అనే ఒక మాట ఉంది. ధనం హెచ్చిన మదము హెచ్చుతుంది అని. డబ్బు పెరిగే కొద్దీ తెలియని గర్వం, డబ్బు పెరిగే కొద్దీ తెలియని అతిశయం, డబ్బు పెరిగే కొద్దీ తెలియని అహంభావం, నాకే ఓ తెలియని అపవిత్రత మనుషుల జీవితాల్లో చోటు చేసుకునే ప్రమాదం. ఎప్పుడైతే డబ్బు పెరిగిందో తప్పుడు త్రోవకు వెళ్ళాడు. తను ఏ మున్సిపల్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడో అక్కడ ఒక తప్పుడు త్రోవకు వెళ్ళిపోయాడు. ఆయన కాంట్రాక్టర్గా పనిచేసే దినాల్లో పనులు ముగించుకొని సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు రెండు సూట్ కేసుల నుండి డబ్బులు తీసుకొచ్చేవాడట. చూసిన వాళ్ళంతా అనుకున్నారు, అబ్బా ఈ దేవుడు ఎంత గొప్ప ఆశీర్వదించాడు, ఆశ్చర్యం పొందేటువంటి వాళ్ళు. ఎప్పుడైతే డబ్బు పెరిగిందో మందిరానికి క్రమంగా రావటం కాస్త తగ్గింది. అంతకుముందు ప్రతి ఆదివారం, ప్రతి బుధవారం, ప్రతి శనివారం మందిరానికి వచ్చేవాడు. ఇప్పుడు ఆదివారం ఒక్కరోజే రావటం ప్రారంభించాడు. ఇక తప్పుడు త్రోవలకి ఎప్పుడైతే వెళ్ళటం ప్రారంభించాడో బలారాధనకు ఒక్కరోజే రావటం ప్రారంభించాడు. మెల్లిగా రెండు మూడు సంవత్సరాల పాటు దేవునికి దూరమై చీకట్లో బ్రతుకుతున్నాడు. ఏమనుకున్నాడు తెలుసా? హైదరాబాద్లో నాకు పది ఇళ్ళు ఉన్నాయి, నాకే నేను మున్సిపల్ కాంట్రాక్టర్ని, సూట్ కేసుతో డబ్బులు తీసుకొని వస్తా, నాకే. ఆ మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఒక పెద్ద టెండర్, దరిదాపుగా యాభై కోట్ల రూపాయల టెండర్ ఈయనకు వచ్చింది. పనిచేశాడు. చేస్తూ చేస్తూ ఉండగా ఏం జరిగిందో తెలీదు, ఆ పని ఉన్న పాటున కుప్పలాగా కూలిపోయింది. యాభై కోట్లలో అనా పైసా కూడా ఆయనకి ఇవ్వలేదు. అక్కడ అప్పు చేసి ఇక్కడ అప్పు చేసి మొత్తం అది కట్టేశాడు. అనా పైసా కూడా ప్రభుత్వం దగ్గర రాకపోతే ఉన్న పదిళ్ళు అమ్మినా, ఇంట్లో దాచిపెట్టిన వెండి బంగారాలు అమ్మినా అప్పు తీరక ఇంకా పది లక్షల రూపాయల అప్పు మిగిలితే ఇప్పుడు అదే మున్సిపల్ డిపార్ట్మెంట్కి మళ్ళా నా ఉద్యోగం నాకెవరా? ఎట్లా ఇస్తామయ్యా, నువ్వు ఉద్యోగం మాని పదిహేను సంవత్సరాలు అయిపోయింది, ఆల్రెడీ అన్నీ సెటిల్మెంట్ చేసాం. దైవజనమా, ఒకప్పుడు సూట్ కేసుల నిండా డబ్బులు పట్టుకొని వచ్చిన ఆయన ముద్దన్నం కోసం వెంపర్లాడుతున్నాడు. పది రూపాయల డబ్బుల కోసం ఎవరిస్తారా భిక్షాందేహి అని భిక్షమెత్తుకునే పరిస్థితికి దిగజారిపోయింది. యెరూషలేములో ఉన్నవాడు ఇప్పుడు బబులోను తారుమారుకి ఎందుకు వచ్చాడు? దేశ నివాసుల చెడుతనమును బట్టి. తమ్ముడు, ఏ చెడుతనానికి నువ్వు చోటిచ్చిన తస్మాత్ జాగ్రత్త.
యవన బిడ్డలారా, ఏ చెడుతనానికి చోటిచ్చినా తస్మాత్ జాగ్రత్త. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు, నాకేం సార్ పెద్ద చదువు చదువుకున్నా, నాకేం సార్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్, రెండు లక్షల రూపాయల జీతం సార్, మూడు లక్షల రూపాయల జీతం సార్, నేను పెళ్లి చేసుకుంటే రెండు లక్షల రూపాయల జీతకైతే నాకు దొరికింది సార్, ఇద్దరు కలిపితే లెక్కలు బాగానే వేస్తున్నారు, ఇద్దరు కలిపితే ఐదు లక్షల రూపాయల జీతం సార్, నాకేం పూల రంగంలాగా బ్రతుకుతాను సార్ అని అనుకుంటూ చెడుతనంలో బ్రతికితే దేవుని వాక్యం అంటుంది, దేశ నివాసుల చెడుతనమును బట్టి సత్తువ కలిగిన భూమి చవిటి పరగా మారిపోద్ది. నీకు తెలుసా, నీ యేసయ్య ద్రాక్ష చెట్టు, నీవు నేను ఆయనలో తీగలం. చెట్టులో కొమ్మ ఉంటే ఆ కొమ్మ బ్రతకటానికి కావలసిన ప్రతిదీ చెట్టు సరఫరా చేస్తుంది. కొమ్మ చెట్టులో ఉంటే ఆ కొమ్మ వైపు చూస్తే అబ్బా ఎంత పచ్చగా ఉంటుందో. ఏమే ఆ కొమ్మ నిండా ఆకులు, కొమ్మ నిండా పూత, కొమ్మ నిండా.